బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే పార్టీ గెలుపునకు బాటలు వేస్తాయని సిద్దిపేట జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ లక్కిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పాలనలో చాలా మంది ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందక, ఇచ్చిన గ్యారంటీలు పూర్తిగా అమలు కాక బిక్కుబిక్కుమంటూ జీవితాన్ని వెలదీస్తున్నారన్నారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా మండల పార్టీ అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు అనంతుల ప్రశాంత్తో కలిసి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రచారాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మండలంలోని పార్టీ కార్యకర్తలు, నాయకులతో కలిసి గడప గడపకు తిరుగుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం కల్లబొల్లి మాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తుందని విమర్శించారు. ఇచ్చిన గ్యారంటీలు నెరవేర్చకపోగా కాలయాపన చేస్తూ ప్రజల జీవితాలతో చెలగాటమాడుతుందన్నారు. ఈ ఎన్నికల్లో మెదక్ పార్లమెంటు అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఈరోజు గజ్వేల్ నియోజకవర్గం కొండపాక మండలంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి మరియు దర్గా గ్రామాలలో ఇంటింటి ప్రచారం ఇలా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మేము ఏ ఇంటికి వెళ్ళినా కానీ అక్కలు, అమ్మలు, అన్నలు అందరూ కూడా ఏమంటున్నారంటే, ఈ దొంగ కాంగ్రెస్ పార్టీ లేనిపోని హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టింది హామీలతో. కానీ ఈరోజు ఒక్కడు కూడా మాకు చేతికి దొరుకుతలేడు. అడుగుదామంటే కూడా అసలు నాయకుడు ఎవడో తెలియదు. ఇక్కడ మాకున్నటువంటి గజ్వేల్ నియోజకవర్గంలో ఎంతో డెవలప్ చేసిండు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పథకాలను మధ్యలో ఎక్కడికక్కడ ఆఫ్ చేస్తూ ఉన్నారని చెప్పి బాగా చాలా కోపంతో ఏ గ్రామం వెళ్ళినా కాంగ్రెస్ పార్టీ మీద, అధికార పార్టీ నాయకుల మీద, రేవంత్ రెడ్డి మీద బాగా కోపంతో ఉండి మా కేసీఆర్ గారిని ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో వెంకట్రామరెడ్డిని గెలిపించుకుంటాం.
మరోవైపు కొండపాక మండలంలోని దర్గా గ్రామంలో ఉపాధి హామీ కూలీలతో మండల రైతు సమన్వయ సమితి మాజీ కోఆర్డినేటర్ రాగల దుర్గయ్య, మాజీ సర్పంచ్ పిడిశెట్టి శ్రీనివాస్తో కలిసి ఎన్నికల ప్రచారం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కూలీలతో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ అమలు చేసిన సంక్షేమ పథకాలను గుర్తు చేశారు. నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో పదవులు అనుభవించిన పలువురు నాయకులు ఇతర పార్టీలో చేరి తిరిగి బీఆర్ఎస్ నే విమర్శిస్తున్నారని మండిపడ్డారు. ఈ విషయాలన్నింటినీ ప్రజలు గమనించి త్వరలో జరిగే పార్లమెంటు ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని గెలిపించి కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలన్నారు.
గజ్వేల్ నియోజకవర్గంలోని 9 మండలాలు 2 మున్సిపాలిటీల్లో ప్రచార కార్యక్రమం అనేటువంటిది ముమ్మరంగా జరుగుతున్నది. ఇంటింటి ప్రచారం అనేటువంటి కార్యకర్తలందరూ కూడా ఓటర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు గత ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైనటువంటి హామీలను ఇచ్చి అబద్ధపు ప్రచారాలతో ఓటర్లను మభ్యపెట్టి మోసపూరితమైనటువంటి ఓటు వేపించుకోవడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా గమనించింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కేవలం మోసపూరితమైనటువంటి వాగ్దానాల ద్వారానే అధికారంలోకి వచ్చింది. ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి సత్తా వారి దగ్గర లేదు. గతంలో కేసీఆర్ ఇచ్చినటువంటి పథకాలను కూడా ఈరోజు ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితిలో లేనటువంటి ప్రభుత్వము, ప్రభుత్వాన్ని నడిపించలేనటువంటి అసమర్థుడైనటువంటి నాయకుడు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచాలంటే కేసీఆర్ ఇచ్చినటువంటి గతంలో ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా మళ్ళీ సక్రమంగా జరగాలంటే ఎన్నికల లోపల బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని అందించాలని చెప్పి ప్రజలందరూ కూడా నిర్ణయం చేసుకోవడం జరిగింది.